వాచ్ టైం ట్వెల్వ్ అవర్స్ ఉంది అక్క. అవునా? నేను పప్పు చేశాను. ఆ పిల్ల అన్న అన్నది నేను తీసుకోలేదు, వాడు మర్దలు అన్నది మాత్రమే తీసుకున్నా. అయ్యో దేవుడా, వీడు పాడు చేసుకుంది కాక నా బుర్రలు పాడు చేస్తాడు. ఛీ సంజయ్ ఆపు. నవ్వుకండి నవ్వుకండి, ఇప్పుడు కాకుండా ఎప్పుడు నవ్వుకుంటే ఇంకా లైవ్ అయిపోయిన తర్వాత నవ్వుకుంటారు ఏమైనా? నేను అట్లా రాలేదురా, నేను వాడు మర్దలు అన్నదే. నేను మీ- మీ వర్షంలో, నేను వాడి వర్షంలో ఉన్నా, అర్థమైందా? కాకపోని స్టిచ్చింగ్ బయట వాళ్ళవి చేస్తావా అక్క? ఆ, చేస్తా దుర్గా, నావే తక్కువ ఉంటాయి, నావి నాకు ఇంట్రెస్ట్ ఉండే ఖాళీగా ఉంటాయి.
हमारे घर का नहीं उयाला.
మరదలు అనుకో ఇద్దరు కలిసి బాయిలో దుంకురు, నాకెందుకు? ఏ మరదలు అనకు అంట. మీకు నేను అన్నది మీకు అర్థం కాలేదు ఫస్ట్. నువ్వన్నా అన్నా ఓకే, నేను వాడు మరదలు అన్నది మాత్రమే చెప్తున్నా. కదక్క?
వేసుకుంటా.
దుర్గా వస్తే ఎదురై ఎదురైతే కదక్క, అంతే మరి. సరే ఈ మ్యాటర్ వదిలేయండి, మేము అయితే ఫుల్ నవ్వినా. అవునా? నేను మా తమ్ముడి సైడ్ నుండి వస్తున్నా, మీకు అది అర్థం కాలేదు. Super smile, thank you so much sister. మీ మీ కోడి బుర్రలు పెట్టుకొని నన్ను అంటారు, చీ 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 చీ, ఒకటే అంట, ఒకటే వాగుడు. చి అమ్మ తల్ల ఉందా మైండ్ మొత్తం ఖరాబ్ చేసింది అమ్మ తల్లా. మనీ అక్క కుడుతున్నావా? రౌడీ తిన్నావా? ఏం తిన్నావు? స్వప్నక్క వెళ్ళిపోయిందండి.
మీరు మీరు ఏమైనా అనుకో అయిపోయింది అయిపోయిందా? చిట్టి మరదల. స్నాక్స్ అండ్ స్నాక్స్ అర్థమైంది కానీ మేము చెప్తే నువ్వు అర్థం చేసుకోవు. అందుకే ఎవరైనా ఏదో అంటే సైలెంట్గా ఉండేవాళ్ళం. అవునా? Okay okay. మీ అన్నయ్య ఎటుపాయే మరదలు? అయ్యో నేను పడుకొని ఇప్పుడే లేచాను. అవునా Durga? Thank you so much. A Sanjay over action ఎందుకు చేస్తున్నావు? ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నావు సంజయ్ చెప్పు. అట్లా అంటా నాకు. అవునా rowdy, thank you so much rowdy. నా వల్ల నవ్వినావు. ఊకో ఊకో చిట్టి కదా, ఊకో ఊకో చిట్టి నవ్వుకోండి. ఊరుకు నా లైఫ్ అయిపోయిన తర్వాత నవ్వుకోరు కదా, గుర్తొస్తా ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా అన్నప్పుడు ఆ రోజు అక్క ఇట్లా ఉన్నది కదా అని కదా. లైవ్ ఫుల్ ఫన్గా ఉందక్క. Thank you Durga.